కార్మికులంతా తమకు అండగా ఉన్నారని, కూటమి ప్రభుత్వం కార్మికులకు ఎప్పుడూ సహకారం అందిస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న ఎన్టీయూసీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన హాజరై టీఎన్టీయూసీ నాయకులు వర్రే శ్రీనివాసరావు, నక్కా చిట్టిబాబు, నాయకులు కాశీ నవీన్ కుమార్, కొయ్యుల రమణ, బుడగవి రవి, ముక్కమాటి సత్యనారాయణ, దత్తరపు గంగాధర్ల పర్యవేక్షణ నూతనంగా నియమించబడిన ఏపీపీఎం టీఎన్టీయూసీ నూతన కమిటీ సభ్యులను అభినందించి సత్కరించింది. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కమిటీ నియామకం విషయంలో సామాజిక పరంగా, సీనియారిటీ పరంగా, పార్టీ కమిట్మెంట్ పరంగా చూసి సభ్యులను ఎంపిక చేయడం జరిగిందన్నారు.
వచ్చిందా? రాలేదా?
ఇంటరాక్ట్ అయితే మీకు ఒక 30% ఎలక్షన్ పని వాళ్ళు చేస్తారు.
అలాగే సార్.
మిగతాది మనం చేసుకుందాం.
అలాగే సార్.
అది మరి ఎప్పుడు పెడతారో దగ్గరలో చర్చించి ఒక డేట్ తీసుకొని 4-5 రోజులు అందరూ రావాలి, మన వాళ్ళు కూడా బాడీ ఉండాలి, పెద్దలు ఉంటారు.
ఒక 4-5 రోజుల్లోనే పెడతాం సార్. అలాగే సార్.
జస్ట్ అభ్యర్థిద్దాం.
అలాగే సార్.
అయ్యో వాళ్ళకి చాలా యాక్సెస్ ఉంది. వాళ్ళైతే అసలు మాకు ఎఫ్ఐఆర్ ఎలా కట్టాలి, ఏం చేయాలో కూడా వాళ్ళే మొత్తం స్టడీ చేసి నాకు చెప్పారు. నేను చెప్తుంటే పోలీసు వాళ్ళు, డీసీఓ కూడా ఆశ్చర్యపోతున్నాడు, ఇంత సబ్జెక్ట్ ఎవరు చెప్తున్నారు సార్, వీళ్ళంతా చదివి ఉన్నారు. అంటే నొప్పి తగిలినోడు నేర్చుకుంటాడు అన్ని.
అందరూ దండేసుకుని ఉండండి. ఎమ్మెల్యే కూడా.
Okay sir.
B Srinivasarao, B Srinivasarao, B Srinivasarao, దా. జీవి ప్రేమ్ కుమార్, ప్రేమ్ కుమార్ దా. Are Rajasekhar, K Ramanarao, K Durga Prasad, S Yedukondalu,
ఓకేనా? ఓకే అని చెప్పాను.
Yedukondalu గారు, P Narasimhamurthy, M Veerendra,
మీరు కూడా డైలీ
N Kishore.
మీకు అనుభవం ఉంది కదా లోపల.
రండి. ఎప్పుడు 24 అవర్స్ ఇక్కడే ఉంటానండి.
తెలుసు తెలుసు, బాగా కష్టపడ్డాను.
కె సురేష్, సిఎస్ శ్రీనివాస్ వచ్చారా? అందరూ
ఒకసారి అందరూ వచ్చేసి ఒకసారి రండి అన్న.
TNTUC, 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 NTR, NTR, NTR.
Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Sandeep గారు,
ఇది మూడేసి ఇలాగ ఎడ్జికి ఒక మూడే.
వాత బస్సు రాలేదు కదండి. Why Venkateswara గారు, పి రమేష్, రమేష్ గారు, రమేష్ వచ్చారు ఇందాక. సత్యదేవ్ గారు, సత్యదేవ్ రామ్మ.
బాగున్నావునా?
దుర్గేష్ గారు రండి.
ఓకే ఓకే ఓకే.
అందరూ లాస్ట్లో కూడా మెల్లగట్ట ఫోటో తీస్తారు. Group photo. Durgesh గారు,
ఓకే.
You Srinivas గారు, you Srinivasarao,
దండలు ఉంచుకోండి అన్న.
ఎన్ విజయ్, ఎన్ విజయ్.
రాష్ట్ర టీఎన్టీయూసీ ఉంది, గౌరవం వాళ్ళకి ఇవ్వడానికి మన ప్రయత్నం మనం చేద్దాం. ముందు ఏదైతే కమిటీ అనౌన్స్ చేసామో వారు ఇంక ఇక్కడి నుంచి ఈ టీఎన్టీయూసీ కార్యాలయానికి రావడం, సమయం కేటాయించడం, వారు రావడంతో పాటు ఇతర సభ్యులను కూడా మన అభిమానులు కానివ్వండి లేకపోతే మాట్లాడుకునేటట్లు, అలాగే మన ఓటర్స్ అందరికీ కూడా టీఎన్టీయూసీ కొత్త కమిటీ ఏర్పరిచారు. రేపు ఎలక్షన్కి పోటీలోకి టీఎన్టీయూసీ చాలా బలంగా వెళ్ళబోతా ఉంది. ఇవన్నీ కూడా మీరు కమ్యూనికేట్ చేసి మీ రాజకీయం మీరు చేయండి. పెద్దలు వస్తారు, మునుపట్లాగే మీకు ఇవ్వాల్సిన సజెషన్స్ అన్నీ ఇస్తారు. మీరు చేయాల్సిన కార్యక్రమం మీరు చేయండి. ఇప్పుడు ఆ రోజు మీరు మమ్మల్ని ఒకటే అడిగారు, బదిలీలకు న్యాయం చేయండి, అగ్రిమెంట్ చేయండి, కాంట్రాక్ట్ వాళ్ళు కూడా మంచి అమౌంట్ పెరిగేటట్లు చూడండి అన్నారు. మీ ఆలోచనలకు అనుగుణంగా మేము చేయాల్సింది చేసాం. ఇంకా మీ తరువు, ఇంకా మీ తంతు, మీరు చేయాల్సింది మీరు చేయండి. ఇక్కడ కార్మికుల పరంగా అన్నది వాళ్ళ మనసులో చాలా బలంగా ఉంది. ఎంత బలంగా ఉన్నా మన ఓటర్ దగ్గరికి వెళ్ళి కలవకపోతే రేపో ఎల్లుండో ఆడే అంటాడు.
వీళ్ళకి అగ్రిమెంట్ చేసిన తర్వాత పొగర్లు వచ్చేసినారా, మనల్ని కనీసం అడగలేదు చూసావా ఓటుకి, మనల్ని కనీసం ఆఫీస్కి రమ్మని అడగలేదు చూసావా అని అంటారు. కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా మనకి రేపు ఓటు వేస్తాడా ఏడా అన్నది కాదు, ప్రతి ఒక్కరిని ఇక్కడికి రమ్మనండి. కార్మికుల సమస్యల గురించి చర్చించండి, ఇంకేం చేయాలో ఆలోచించండి. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ పెన్షనర్స్తో సమస్య ఉంది దగ్గరలో. ఇప్పుడు పెన్షనర్స్ కూడా మనం నిలబడ్డాం కాబట్టి వాళ్ళకి అవుతుంది. 2 నెలలకి వచ్చింది పెన్షన్ డబ్బు, అది మన వల్లనే వచ్చింది. సుమారు 100 మంది ఉన్నారు వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళ కుటుంబ సభ్యులు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళతో కూడా అతి దగ్గరలో ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పరుస్తాం, వాళ్ళకి మీకు కూడా అనుసంధానం చేస్తాం, వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. ఎందుకంటే ప్రతి వారం వస్తున్నారు. ఇదిగో ఈయనే ప్రతి వారం తీసుకొచ్చిన ఎదురు పెట్టేస్తున్నాడు. నేను ఆ టైంలో ఉంటానని తెలిసిపోయింది. రావడం, సార్ ఏం చేశారా, ఏ బాబు నేనేనే ఇవ్వాలి ఏంటి డబ్బులు అన్నట్లు ఉంది. కానీ మనం పట్టుపట్టకపోతే ఎఫ్ఐఆర్ పడకపోదును, అకౌంట్లు సీజ్ అవ్వబోదును, ఇప్పటికి అసలు బ్యాలెన్స్ షీటే రెడీ అవ్వబోదును. మనం మాట్లాడటం వల్ల ఇవన్నీ అయినాయి. కాబట్టి వాళ్ళకి కూడా బాధ్యత ఉంది. ఇక్కడ మనకి సహకరించమనండి. మీరు దగ్గరలో ఎప్పుడు పెడతారో మీటింగ్ కూర్చోండి, మన నాయకులు వస్తారు.